తను చేసిన తప్పు ఒప్పుకుని రామలక్ష్మి శౌర్యను కలిపిన అస్మిత. ఇంతకు ఏం జరిగింది? అసలు తను చేసిన తప్పును ఒప్పుకోవడం ఏంటి? రామలక్ష్మి శౌర్యను అస్మిత కలపడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పడమటి సంధ్యారాగం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఆద్య ఇటు శౌర్య ఇద్దరూ బయలుదేరేసరికి ఇంకా మధ్యదారులు ఆదిత్య, ప్రభాస్ వీళ్ళంతా కూడా అడ్డుకట్టి ఇంకా చాలాసేపు శౌర్య వాళ్ళతో చాలాసేపు అయితే పోరాడతాడు. ఇంకా పోరాటంలో ఇంకా ఎలాగైనా ఆద్యను కాపాడాలన్న ఉద్దేశంతో ఒక అడుగు ముందుకు వేసేసరికి ప్రభాస్ కాస్త తల మీద కొట్టి కడుపులో పొడి చేయడంతో ఇంకా అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు శౌర్య అయితే. ఇంకా ఆద్యకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా ఆద్యను చేసుకుని, పద ఆద్య, ఈరోజే కదా మన పెళ్లి ముహూర్తం పెట్టారు, ఆ ముహూర్తానికే మనిద్దరం పెళ్లి చేసుకోవచ్చు పద అని చెప్పి ఆదిత్య కాస్త తీసుకుని వెళ్ళిపోతాడు. శౌర్య సార్ శౌర్య సార్ అంటూ ఎంత గట్టిగా పిలిచినా కానీ అప్పటికే కడుపులో కత్తిపోటు దిగడంతో ఇంకా శౌర్య ఏమీ చేయలేని పరిస్థితిలో అక్కడే అలా పడిపోయి ఉంటాడు. ఇంకా శౌర్య సార్ని క్షమాపణ అడగాలి, నేను ఇప్పటి వరకు చేసిన తప్పుని క్షమించమని అడిగి వాళ్ళిద్దరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలన్న ఉద్దేశంతో అస్మిత బయలుదేరుతుంది. ఎందుకంటే అప్పటి వరకు శౌర్య తన మీద ప్రేమ పెంచుకుంటాడేమో, పెళ్లి తర్వాతైనా తనను ఇష్టపడతాడేమో అనుకున్న అస్మితకు ఎప్పటికీ కూడా నేను రామలక్ష్మినే ప్రేమిస్తాను అన్న చెప్పిన మాటకు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పటి వరకు నేను చేసిన తప్పు, ఒక ఆడపిల్లగా మరొక ఆడపిల్లకి అన్యాయం చేయకూడదు, ఇప్పటికే చాలా బాధ పెట్టాను అని రియలైజ్ అయ్యి వాళ్ళ పెళ్ళిని చూసి మనసారా ఆశీర్వదిద్దామని అస్మిత బయలుదేరేసరికి మధ్యదారిలో ఒక పెళ్లికారు ఆగిపోయి పడిపోయి ఉండడం, ఆ పక్కనే ఒక వ్యక్తి పడిపోయి ఉండడం చూసి అస్మిత కాస్త కారులోంచి దిగి అనుమానంగానే చూసేసరికి శౌర్య శౌర్య సార్ శౌర్య సార్ అంటూ ఇంకా తన చేతులతో శౌర్యని ఎత్తుకుని ఆ ఫోన్ను కూడా తీసుకుని నేరుగా హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇంకిక్కడ వెంకట్రావు చేసిన పనికి పంతులు కాస్త పానకం పానకం అంటూ గొడవ చేసి మొత్తానికైతే వెంకట్రావే ఏదో రకంగా కొడుకు పెళ్లిని ఆపాలని, ఎందుకంటే ఇటు సీనుకు ఇష్టం లేదు, అటు రామలక్ష్మికి కూడా ఈ పెళ్లి ఇష్టం లేదు కదా, వాళ్ళిద్దరికీ ఇష్టం లేకుండా పెళ్లి చేయబట్టే ఒకసారి చారుతో తన జీవితాన్ని పంచుకుని సగంలోనే విడిపోయాడు. మళ్ళీ అలాంటి పరిస్థితి తన కొడుక్కు రాకూడదు, ఆద్యని ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆద్యతోనే పెళ్లి జరగాలన్న ఉద్దేశంతో పంతులు గెటప్లా అయితే వెంకట్రావు ప్రత్యక్షమవుతాడు. అప్పటికి పెళ్ళిళ్ళ సీజన్ ఏ పంతులు రాకపోవడంతో ఇంకా పద్మ పార్వతి ఇద్దరు కూడా గుర్తుపట్టకపోవడంతో ఇంకా వెంకట్రావే పెళ్లి పంతుల్లోకి పెళ్లి పంతులుగా వస్తాడు. ఏదో రకంగా పెళ్లి చెడగొడదామన్న ఉద్దేశంతో నేరుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతుంది అస్మిత శౌర్యనైతే. తీసుకువెళ్ళిపోయిన తర్వాత చాలా రక్తం పోయిందమ్మా, ఆపరేషన్ చేయాలి అని చెప్పనేసరికి చెయ్యండి, ఎంత డబ్బైనా పర్వాలేదు నేనిస్తాను అని చెప్పనేసరికి అయితే ఫామ్ మీద సంతకం చెయ్యండి అనగానే ఎవరైనా అని చెప్పనగానే మా కోచ్ సార్ అని చెప్తుంది. సరే అని ఇంకా నో అబ్జెక్షన్ లెటర్ మీద సంతకం చేయించుకుని ఇంకా కూర్చునేసరికి ఒక్కసారిగా సడన్గా జ్ఞాపకం వస్తుంది. అవును, ఈరోజే కదా అక్కడ రామలక్ష్మికి సీనుకి పెళ్లి జరగబోతుంది. ఆ పెళ్లి ఖచ్చితంగా ఆపి తీరాలి, శౌర్య సార్ ప్రేమను గెలిపించాలి, నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి, ఇప్పటి వరకు వీళ్ళని చాలా బాధ పెట్టాను, ఇక మీదట వీళ్ళ బాధ పెట్టలేను, ఇద్దరు ప్రేమికుల్ని విడదీసిన పాపం నాకొద్దు అని చెప్పి ఇంకా అక్కడే ఉన్న నర్సు కాస్త చూస్తూ ఉండండి, ఏదైనా అర్జెంట్ అయితే ఈ నెంబర్కి కాల్ చేయండి అంటూ నెంబర్ కాస్త ఇచ్చి అడ్వాన్స్ కట్టి డాక్టర్ కూడా చెప్పి అక్కడి నుంచి నేరుగా బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఇంకిక్కడ వెంకట్రావు ఆడిన నాటకం అది ఇది ఇది అది అని ఆ పూజ ఈ పూజ అంటూ పెళ్లి తంతుని ఇంకా ఇంకా లేట్ చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆద్య చెప్పి వెళ్ళింది కదా తీసుకొస్తానని, ఆద్య వస్తుందేమోనని ఎదురు చూస్తూనే ఉంటాడు. ఇంకీలోపు అస్మిత రానే వస్తుంది. ఆపండి ఈ పెళ్ళి, ఆపండి ఈ పెళ్ళి జరగడానికి వీల్లేదు అంటూ అనేసరికి ఎవరమ్మా నువ్వు అని చెప్పాను గానే ఎందుకొచ్చావు అస్మిత, అక్కడ శౌర్య సార్ని మెళ్ళో తాళి కట్టేశారా అని చెప్పాను గానే అసలు శౌర్య సార్కి నాకు పెళ్ళి జరిగితేనే కదా నా మెళ్ళో తాళి కట్టడానికి, కావాలంటే నువ్వే చూడని ఇంకా మెడవైపు చూసేసరికి నగలు తప్ప తాళి ఉండదు. మరి శౌర్య సార్ ఎక్కడున్నారు అనగానే చూడు రామలక్ష్మి, ఇప్పటి వరకు నీ విషయంలో నేను చేసిన తప్పులన్నీ నేను ఒప్పుకుంటున్నాను. నిజానికి శౌర్య సార్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, శౌర్య సారు నన్ను ఇష్టపడలేదు, కావాలనే శౌర్య సార్ని నేనే మాయ చేసి మభ్యపెట్టి ఆయన మత్తులో ఉంచి అది ఏం చేసినా నేను ఏం చెప్పినా సార్ చేసేటట్టుగా ఒక మత్తు మందునైతే ఆ జ్యూస్లో కలపడం వల్లే రామలక్ష్మి కంటే నువ్వే ముందు పరిచయం అయితే బాగున్ను అనే మాటలు శౌర్య సార్ చేత అనిపించాను. ఆ రోజు శౌర్య సార్ మత్తులో పడి ఉంటే నువ్వు వచ్చే సమయానికి నేనే శౌర్య సార్కి నాకు ఏదో జరిగిపోయిందన్నట్టు నువ్వు నమ్మాలని అక్కడ సీన్ అంతా కూడా క్రియేట్ చేశాను. నిజానికి నేను అసలు ప్రెగ్నెంట్నే కాదు, ఎక్కడ శౌర్య సార్ని మెళ్ళో తాళి కట్టేస్తారేమో, నాకు దూరం అయిపోతారేమోనన్న భయంతోనే నేను ఆ రోజు ప్రెగ్నెంట్ అని అందరి ముందు చెప్పాను అని చెప్పనేసరికి ఎందుకు ఇదంతా చేశావనగానే నీ గురించే రామలక్ష్మి, నువ్వు నన్ను కొట్టావన్న పగతోనే నేను ఇదంతా చేశాను. కానీ ఇప్పుడు శౌర్య సారు చావు బ్రతుకుల మధ్య ఉన్నారు అనగానే ఏమైంది శౌర్య సార్కి అని చెప్పనేసరికి ఏం జరిగిందా, అక్కడ నాకు బుద్ధి చెప్పి నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, రామలక్ష్మినే పెళ్లి చేసుకుంటాను, రామలక్ష్మి లేని జీవితం నాకు అవసరం లేదని ఆద్యని తీసుకుని బయలుదేరారు. మధ్యదారిలో నేను అంతా తెలుసుకుని నా తప్పు నేను తెలుసుకుని మీ ఇద్దరిని మనసారా ఆశీర్వదిద్దామని నేను బయలుదేరి వెనకాల వచ్చాను. నేను వచ్చేసరికి దారిలో శౌర్య సార్ కారు సారు రక్తపు మడిలో పడి ఉన్నారు. అక్కడ ఆద్య కూడా లేదు. ఇప్పుడు శౌర్య సార్ని నేను హాస్పిటల్లో పెట్టి ఆపరేషన్ చేస్తానంటే ఆపరేషన్ కూడా అన్నీ సిద్ధం చేసి నీ పెళ్ళి జరగకుండా ఆపాలని, నిన్ను శౌర్య సార్ని ఒకటి చెయ్యాలన్న ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాను. దయచేసి అర్థం చేసుకో, నేను నిజంగా తప్పు చేశాను. శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు పాపం, ఏ తప్పు ఎరగరు. నిన్ను ప్రేమించడం తప్ప ఆయన ఏ తప్పు చేయలేదు. నేనే శౌర్య సార్ని ప్రతి క్షణం బాధ పెడుతూనే ఉన్నాను. నిన్ను శౌర్య సార్ని విడదీయాలని ప్రతి క్షణం ఆయన్ని తిప్పలు పెడుతూ నిన్ను బాధ పెడుతూ మొత్తానికైతే విడదీశాను అనుకున్నాను. కానీ శౌర్య సార్నైతే నన్ను పెళ్లి చేసుకోమని అడిగాను. కానీ ఆయన చేసుకుంటానన్నది కేవలం నా గురించి నిజాలు బయట పెట్టడం కోసమే. ఆ విషయమే నీకు చెప్పి నిన్ను పెళ్లి చేసుకుందామనే బయలుదేరారు. పాపం శౌర్య సార్ అక్కడ చావు బ్రతుకులతో కొనవ ఊపిరితో కొట్టుకుంటున్నారు. రా రామలక్ష్మి, నీ మాట ఆయనకి ఊరటనిస్తుంది. నీ పిలుపు ఆయన మనసును తాగితే ఆయన మళ్ళీ మామూలు స్థితిలోకి వస్తారు. రా రామలక్ష్మి అని చెప్పనేసరికి ఇంకా రామలక్ష్మి కాస్త రఘురాం వంక చూస్తుంది. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావేంటి రామా అని చెప్పనేసరికి ఇదంతా నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదు నాన్న అని చెప్పనేసరికి ఇంక ఈలోపు శౌర్య వాళ్ళ తల్లిదండ్రులు కూడా వస్తారు. అవును రామలక్ష్మి, శౌర్య ఏ తప్పు చేయలేదు. శౌర్య పాపం ఈ అస్మిత నిజస్వరూపం బయట పెట్టడం కోసమే పెళ్లి నాటకం ఆడాడు అని చెప్పనేసరికి అంకుల్ ఆంటీ మీరు ఇక్కడున్నారా, అక్కడ శౌర్య సార్ చావు బ్రతుకుల మధ్య ఉన్నారు అని చెప్పనేసరికి శౌర్యకేమైంది శౌర్యకేమైంది అనగానే ఎవరో తెలీదు పొడిచేశారు అని చెప్పనగానే మరి ఆద్య ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి రామలక్ష్మి అడిగేసరికి తెలీదు, ఆద్య మరి ఎక్కడికి వెళ్ళింది అనేది నాకు తెలియదని చెప్పనగానే వెళ్ళనా నాన్న అని చెప్పనగానే వెళ్ళమ్మా అని చెప్పనేసరికి అదేంటన్నయ్యా అని చెప్పనగానే తనకు ఇష్టం లేకుండానే పెళ్లిపీటల మీద కూర్చుంది. తను కాబోయే భర్త చావు బ్రతుకుల మధ్య ఉంది అంటే ఎలాగా? ఏ శ్రీను, నువ్వు రామలక్ష్మిని చేసుకోవడం నీ మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నావా అని చెప్పను కానీ లేదు మామయ్య, మీ మాట కాదనలేకే రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. నిజానికి నాకు రామలక్ష్మి అంటే ఇష్టం లేదు, ఆద్య అంటేనే ఇష్టం. నేను ఎప్పటికీ ఆద్యనే ప్రేమిస్తాను, ప్రేమిస్తూనే ఉంటాను అని చెప్పి ఇంకా సీన్ అనేసరికి ఇంకా రామలక్ష్మి కాస్త అస్మితతో బయలుదేరి హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళేసరికి అప్పటికే ఆపరేషన్ చేసి గదికి షిఫ్ట్ చేస్తారు. అందరూ కూడా ఆపరేషన్ గది దగ్గరికి వెళ్ళి అంతా కూడా చూస్తారు. ఇంకా రామలక్ష్మి అయితే, శౌర్య సార్, మీకోసం నేను వచ్చేసాను, మీరు తప్పు చేయలేదని నేను తెలుసుకున్నాను శౌర్య సార్, మిమ్మల్ని నేను అర్థం చేసుకోలేకపోయాను, నేను అంతలా ప్రేమించిన మిమ్మల్ని దూరం చేసుకున్నాను, నన్ను క్షమించండి, మీకోసమై పెళ్లి చేసుకోకుండా వచ్చేసాను శౌర్య సార్ అంటూ రామలక్ష్మి శౌర్యను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శౌర్య అయితే స్పృహలోకి రాడు. మరి శౌర్యకి ఏ ప్రమాదం లేకుండా స్పృహలోకి ఎప్పుడు వస్తాడు? మరి అక్కడ ఆద్యను ఆదిత్య బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నాడు కదా, శ్రీను ఆద్యకే కదా పెళ్లి జరగాలి. మరి ఆదిత్యతో పెళ్లి జరుగుతుందా, లేక పెళ్లిని ఎవరైనా ఆపి ఆద్యను కాపాడతారా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.